ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. రెండో రోజు గాయత్రీదేవి అవతారంలో భక్తులకు అమ్మవారు దర్శనమివ్వనున్నారు. అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, అక్కడ ఎటువంటి ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం జరిగింది, భక్తులు ఏమంటున్నారు?
యాశీల, ఏదైతే ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈరోజు రెండవ రోజు ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి ఆలయానికి చేరుకుంటున్నారు. ఉదయం 4 గంటల నుంచి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను చేశారు. కాసేపటి క్రితమే నగరోత్సవం కూడా జరుగుతుంది రోజు. ఆ నగరోత్సవ కార్యక్రమానికి సంబంధించి అలాగే నివేదన కోసం అలాగే హారతులు ఉంటాయి. ఆ హారతుల సమయంలో కొంచెం బ్రేక్ ఇస్తారు. ఈ నేపథ్యంలో ఈ బ్రేక్ సందర్భంగా భక్తులతోటి క్యూ లైన్లన్నీ కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఉదయం తెల్లవారుజాము నుంచి దర్శనం రాత్రి 11 గంటల వరకు కూడా ఈ దర్శనం అనేది కొనసాగుతూ ఉంటుంది. భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను చేశారు. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? దర్శనం ఎలా జరుగుతోంది? ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక అండి. కర్ణాటక.
ఎలా ఉంది అమ్మవారి దగ్గర దర్శనం? ఎలా ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా బాగుందండి. చూడాలండి, ఇంకా చాలా బాగుంది.
అంటే అమ్మవారి దగ్గర క్యూ లైన్స్ లో ఎట్లా ఉందండి? మీరు చెప్పండి, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగున్నాయండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్ణాటక నుంచి వచ్చాము. బాగా అంటే అన్నీ కూడా బాగా, వాటర్ బాటిల్సే కాదు, ఇవే కాదు, చాలా బాగా ఇస్తున్నారు. బాగుంది.
అంటే గతంలో ఎప్పుడైనా వచ్చారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం, అంటే దసరా అప్పుడు ఇదే ఫస్ట్ టైం అండి రావడం.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా జరుగుతుంది?
కర్ణాటక అండి, అందరూ ఒకే చోట నుంచి వచ్చాము.
ఎలా ఉన్నాయి క్యూ లైన్స్ లో?
క్యూ లైన్లో బాగుందండి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఎంతసేపు అయింది మీరు క్యూ లైన్ లో?
మేము 1 అవర్ పైన అయిందండి.
ఏదైతే భక్తులు క్యూ లైన్ లో ఏర్పాట్లు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే నగరోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఏదైతే క్యూ లైన్ లో వేచి ఉన్న పరిస్థితి ఉంది. క్యూ లైన్ లో వాటర్ బాటిల్స్, మంచినీళ్లు ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా అందుతున్నాయి అని చెప్పి భక్తులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితే ప్రస్తుతం ఉంది. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎక్కడైతే నగరోత్సవం సందర్భంగా కావచ్చు, ఇటు రేపు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు అమ్మవారు దర్శనం ఇస్తారు కాబట్టి పెద్ద సంఖ్యలో భక్తులు ఎక్కువ హాజరవుతారు. అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్నటువంటి అమ్మను దర్శించుకున్నట్లయితే అన్న పానీయాలకు లోటు ఉండదు అనేది ప్రతీతి. ఈ నేపథ్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి ఆలయానికి హాజరయ్యి దర్శనం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది క్యూ లైన్ లో ఏర్పాట్లు?
చిత్తూరు డిస్టిక్ నుంచి వచ్చినాము. బాగుంది, అంతా సౌకర్యంగా ఉంది. వాటర్ అంతా ఇస్తున్నారు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇంతకు ముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైం?
వచ్చినాము, ఇంతకు ముందు కూడా వచ్చినాము ఒకసారి, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం వస్తుంది.
మీరు చెప్పండి, ఎలా ఉంది ఏర్పాట్లు? ఎట్లా ఉన్నాయి?
చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తూరు నుంచి వచ్చాం.
సార్ మీరు చెప్పండి సార్, ఎట్లా ఉందో ఏర్పాట్లు? ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా బాగుంది, లైటింగ్ అంతా బాగుంది. అమ్మవారి ఇప్పుడు దర్శనం కూడా చేసుకున్నాం బయట, చాలా బాగుంది. మేము చిత్తూరు డిస్టిక్ పలమనేరు నుంచి వచ్చామండి.
అమ్మవారి దర్శనానికి వచ్చినటువంటి భక్తులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. భక్తులకి సంబంధించిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఏర్పాట్లు అన్ని కూడా ఈ రోజు దాదాపుగా 1,00,000 మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు 70,000 మంది దర్శనం చేసుకున్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇంకా 11 గంటల వరకు కూడా దర్శనం వేల మంది సాయంత్రం పూట దర్శనానికి వస్తున్న అధికారిక లెక్కలు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న కూడా సాయంత్రం కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా ఇబ్బందులు ఏమి లేకుండా పోలీసులు కూడా 4500 మంది పోలీసులతోటి అటు బస్ స్టాండ్స్ వద్ద, రైల్వే స్టేషన్స్ వద్ద కూడా సైన్ బోర్డ్స్ ని అరేంజ్ చేయడం కావచ్చు, సిటీలో ఎక్కడి నుంచైనా కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే మార్గాలు కావచ్చు, అలాగే 500 రూపాయల టికెట్ తీసుకున్నట్లయితే గతంలో అంటే దర్శనం దసరా సందర్భంలో మిగిలిన రోజుల్లో అంతరాలయ దర్శనం ఉండేది. అయితే ప్రస్తుతం అంతరాలయ దర్శనం అనేది లేకుండా బంగారు వాకిలి దర్శనం మాత్రమే 500 రూపాయలు, అంటే రద్దీకి అనుగుణంగా కొంచెం చిన్న ప్లేస్ ఉన్న కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఉదయం 10 గంటల నుంచి ప్రారంభించి సాయంత్రం 4 గంటల వరకు కూడా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. మరొక వైపు ప్రసాదాల కౌంటర్స్ ని కూడా ఎక్కువగా ఏర్పాటు చేయడము, అలాగే తలనీలాలు సమర్పించే వారికి కూడా ప్రత్యేకంగా తలనీలాలు సమర్పించే కేశఖండనశాలను ఏర్పాటు చేసి 600 మంది నాయి బ్రాహ్మణులతో షిఫ్ట్ల వారీలుగా అక్కడ కేశఖండనశాల దగ్గర కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక కృష్ణమ్మ నది హారతులు ఏవైతే ఉన్నాయో నది హారతులు, లేజర్ షో ఈసారి ప్రత్యేక ఆకర్షణగా ఇంద్రకీలాద్రి దసరా ఉత్సవాల్లో కొనసాగు.
కాంతి, దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఇంద్రకీలాద్రిపై ప్రత్యేకించి సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? అమ్మవారికి సంబంధించిన కథలను తెలియజెప్పేలాగా, ఎందుకంటే చాలా ప్రదేశాల నుంచి ఇంతకుముందు కూడా మనకు మాట్లాడడం జరిగింది, పర్యాటకులు కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు, అలాగా వేరే ప్రదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు కాబట్టి ఈ దసరా ఎందుకు జరుపుకుంటాము, మన దగ్గర ఇలా ఎందుకు జరుపుకుంటామని తెలియజేసే విధంగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు అక్కడ?
ఉదయం నుంచి ఏదైతే మైక్ లో ప్రచారం ఏదైతే చేస్తారో అందులో అమ్మవారి నామస్మరణతో పాటుగా అమ్మవారి కథనం, అంటే ఇంద్రకీలాద్రి పైన కీలుడు తపస్సు చేసినటువంటి చరిత్ర కావచ్చు, అమ్మవారు ఇంద్రకీలాద్రిపై వెలసిన సందర్భం కావచ్చు, వీటిలన్నింటినీ కూడా కథల రూపంలో చెప్పడమే కాకుండా సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, పలు నృత్య కార్యక్రమాలతో పాటుగా సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ కూడా ఆలయంలోని కింద అంతస్తులో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఆ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే ప్లేస్ లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లను అయితే చేపట్టారు. దాంతో పాటుగా లేజర్ షోలో కూడా ప్రత్యేకంగా ఎక్కడ ఎటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి చరిత్రను తెలియజేస్తూ ఏర్పాటు చేసినటువంటి లేజర్ షోలో ఏదైతే అమ్మవారి చరిత్రను అలాగే భక్తులకు తెలియజేస్తున్నారు. దీంతో పాటుగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు.
Right,
మరొక వైపు వికలాంగులు, వృద్ధులు ఎవరైతే ఉంటే వారికి దర్శనం తీసుకువచ్చి వాళ్ళని తీసుకువెళ్లేందుకు కూడా ప్రత్యేకంగా చంటి పిల్లలతో వచ్చే వారిని కూడా వారు దగ్గరుండి పోలీసు వారు లోపలికి తీసుకువెళ్ళి దర్శనం చేయిస్తూ అమ్మవారి ఏదైతే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఇంకా ఇంద్రకీలాద్రిపై రాత్రి 11 గంటల వరకు కూడా ఈ దర్శనాలు కొనసాగే అవకాశం ఉంది. షీలా.
thank you Kanthi.